స్కాన్ చేయి, టికెట్ తీసుకో. తెలంగాణలో మరో ముందడుగు. బస్సుల్లో మనం చూసుకున్నట్లయితే టికెట్లకు సంబంధించి స్కాన్ చేసి టికెట్లు అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఇక మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా తెలంగాణలో కొత్త విధానం అయితే తీసుకురావడం జరిగింది. జస్ట్ స్కాన్ చేయడం, టికెట్ అయితే కొనుక్కోవడం. గ్రేటర్ హైదరాబాద్లో ఆర్టీసీ డిజిటల్ చెల్లింపులు అందుబాటులోకి వచ్చాయి. సిటీ బస్సుల్లో Google Play Store, PhonePe, Paytm, Google Pay, PhonePe, Paytm వంటి ఆన్లైన్ సర్వీసులను టీఎస్ఆర్టీసీ ప్రారంభించింది. గతంలో చిల్లర సమస్యలతో ఇబ్బందులు తలెత్తేవని, ప్రస్తుతం ఆన్లైన్ చెల్లింపులు రావడంతో పరిష్కారం లభించిందని కండక్టర్లు, ప్రయాణికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ విధంగా మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితే స్కాన్ చేస్తే చాలు, టికెట్కి అయితే ఆటోమేటిక్గా చేయవచ్చు. చిల్లరతో పేమెంట్ అయితే చేసి పని అయితే లేదనమాట ఇక. సో good news అని చెప్పుకోవచ్చు తెలంగాణలో. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు అతి ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను.